ఈరోజు నాయకుడు ఒకానొక సమయంలో నా చిన్ననాటి మిత్రుడు, మేమే కొట్లాడుకున్నాం, మేమే కలిసిపోయినాం. ఈరోజు ఒక పదవి వచ్చిందంటే ఈరోజు ఆనందిస్తున్నది ఇన్ని వందల యువకులు ఎందుకు ఆనందిస్తున్నారంటే, అరే మాకేమైనా ఏ సమయమైనా ఏ ఆపద వచ్చినా వీళ్ళుంటారు ఏరియాలో, వీళ్ళకు ఒక అండదండ ఉంటది. ఆ అండదండ ఏందిరా అంటే ఎస్వి మోహన్ రెడ్డి అన్న కుటుంబం అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, అన్నా మేము ఊరికే పైకి రాలే, రెండు వేల తొమ్మిది నుండి కష్టపడినాం. నేను ఒకనే కాదు, మేము జెండాలు మోసిన వాళ్ళం. ఈ రోజు ఒక పదవి బాలుకు వచ్చిందంటే మాకందరికీ వచ్చినట్టే అని చెప్పి భావిస్తున్నాం తప్ప మాకెవరికి రాలేదని భావన అయితే లేదు. నా తమ్ముడు, మా అందరి ప్రాణ తమ్ముడు ప్రవీణ్ ఉన్నాడు ఇక్కడ. ఎప్పుడైనా ఏ సమయమైనా ప్రవీణ్ నువ్వు రావాలంటే ఏ సమయంలో అయినా ఎటువంటి పరిస్థితులైనా వస్తాడు మా తమ్ముడు. ఇంకొక వ్యక్తి గురించి చెప్పాలి ఇక్కడ. మాలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలను గుర్తించి మమ్మల్ని ఒక పొలిటికల్ వేలో కావచ్చు, ఒక నాయకత్వంగా కావచ్చు నడిపించిన ఏకైక వ్యక్తి ఎవర్రా అంటే దళపతి యువసేన వ్యవస్థాపకులు దళపతి ధర్మన్న గారు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మా బాలుతో మాకి ప్రాణమిత్రులు ఉన్నారు. మా ప్రాణమిత్రుడు ఎక్కడో వెనకలు ఉంటాడు, ఎప్పుడు విన్నదండగానే ఉంటాడు, సతీష్ విఆర్ఓ. అదేవిధంగా సాయి, రఫీ కిందనే ఉన్నాడు. మేమందరం పైన ఉన్న పైన ఉన్నామన్న సంతోషం కంటే కూడా నా మిత్రులు ఇంకా కిందనే ఉన్నారని చెప్పి బాధతో ఉన్నాం. వాళ్ళని కూడా ఏదో ఒక రోజు బాలు ద్వారా పైకి తీసుకోవాల్సిన కోరుకుంటూ చిట్ట చివరిగా యువకులందరికీ ఒకటే మాట చెప్తున్నా, తమ్ముడు ఒక నిమిషం. ఒక సామ్రాజ్యం అనేది నిలబడాలన్నా, నిలబడిన సామ్రాజ్యం కూలిపోవాలన్నా కేవలం యువకులకే సాధ్యం అని చెప్పు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.